ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు, శ్రీనివాస్ గారు, మేము ఇంటి దగ్గరే ఉండి పూజ చేసుకుంటే ధనలాభం కలగడానికి ఏదైనా మేము ఇంట్లో చేసుకునే ఉపాయం ఉందా అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారి కోసం ఈ రోజున ధనలాభం, ధనప్రాప్తి, ధైర్యం పెరగడానికి ఈ చిన్న ఉపాయం. ఈ ఉపాయానికి కావాల్సింది ఆంజనేయ స్వామి పటం కావాలి ఇంట్లో, అలాగే లవంగాలు కావాలి, అలాగే కర్పూరం కావాలి, ఆవ నూనె, ఆవాలతో చేసే నూనె ఉంటుంది, దాన్ని ఆవ నూనె అంటారు. ఇది మీకు షాపులో దొరుకుతుంది. ఈ పదార్థాలు కావాలి. ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి మీకు వివరిస్తాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయం చేయడం వల్ల మనకి అద్భుతమైన లాభం కలుగుతుంది, ధనప్రాప్తి కలుగుతుంది, అలాగే ధైర్యం కూడా కలుగుతుంది. ఏ రోజు చేయాలి, ఎప్పుడు చేయాలి మీకు చెప్తాను. స్వామివారి పటం ముందు మంగళవారం నాడు కానీ శనివారం నాడు కానీ మీరు ఈ ఆవ నూనెతో దీపం వెలిగించి ఆ నూనెలో 2 లవంగాలు వేయండి. లవంగాలు వేసిన తర్వాత స్వామివారికి మీ కోరిక చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత నాకు స్వామి ధనలాభం కలగాలి, అలాగే ధైర్యం కలగాలని కోరుకోండి. ఆ తర్వాత స్వామివారికి చక్కగా హారతి కర్పూరంతో హారతి ఇవ్వండి. హారతి ఇచ్చిన తర్వాత మీరు ఒక అనుమానం రావచ్చు, ఇది మంగళవారం శనివారం నాడు ఇది చేస్తూ ఉంటే ఆవ నూనెతో దీపం వెలిగించి దాంట్లో చక్కగా 2 లవంగాలు వేసి మీరు స్వామివారికి సంకల్పం చెప్పుకొని హారతి ఇచ్చి మీరు మనసులో ఉన్న కోరికను కోరుకోండి. మీకు ధనలాభం అలాగే ధైర్యం కలుగుతుంది. ఇది మీకు అనుమానం రావచ్చు, మరి లవంగాలు వేసాం కదా గురువుగారు, ఈ లవంగాలు ఏం చేయాలని. తర్వాత మనం ఒత్తిడి తీసేస్తాం కదా, అలాగే తీసి డస్ట్బిన్లో పడేయండి. దీన్ని ఇంకా వేరే చేయాల్సిన అవసరం ఏమీ లేదు. అలా ప్రతి మంగళవారం ప్రతి శనివారం చేస్తూ ఉంటే మీకు ఆర్థికమైన ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందుల నుంచి బయటపడడానికి అలాగే ధనప్రాప్తి కలుగుతుంది, ధైర్యం కూడా కలుగుతుంది శాస్త్రం చెప్తుంది. మిత్రులారా, ఇవి చిన్న చిన్న వీడియోలు నమ్మి చేసుకోండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. భగవంతుడి మీద నమ్మకంతో తంత్రాన్ని పాటించండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. ఇది నమ్మకంతో చేసుకుని మిత్రులారా ఫలితాలు వస్తాయి. చాలామంది అడగచ్చు మీరు చేశారా అని. మిత్రులారా, ఇవన్నీ మా అనుభవాల్లో చేసినవి, మాకు ఫలితాలు ఉంటేనే మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటాం. చాలామంది మిత్రులు చెప్పాము ఆల్రెడీ, వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ ఫలితాలను వాళ్ళు మాకు షేర్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీకు ఈ వీడియోలో చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. మీరు ఆచరించండి, ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.